Sudha Cooking కి స్వాగతం అండి. పప్పులో ఉండ్రాళ్ళు ఎలా వండాలో చూద్దామండి. ఫస్ట్ పెసరపప్పుని వేయించుకోవాలండి. చేవదలకుండా మాడకుండా చక్కగా కమ్మని వాసన వచ్చేదాకా వేయించుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని ఉడకపెట్టుకోవాలండి. పప్పు ఉడికిన తర్వాత దాన్ని ఎనుపుకోవాలి మెత్తగాను. కొద్దిగా నీళ్లు పోయాలండి అందులోను. కొంచెం పలచనవడానికి నీళ్లు పోసి ఇందులో బెల్లం సగము, అలాగే పంచదార సగమునండి. బెల్లం వేసుకుంటారు, నేను రెండు చెరి సగం వేస్తాను. ఒక కప్పు పప్పు అనుకోండి, ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం వేసిన తర్వాత అది కరుగుతుందండి. సన్నగా తరగక్కర్లేదు, ముక్కలైనా సరే కరిగిపోతాయండి. తర్వాత మనం పిండితో చేసిన ఉండ్రాళ్ళు అందులో వేయాలండి. వేసి అప్పుడు మరుగుతూ ఉండగా కొంచెం నెయ్యి అండి, జీడిపప్పు, ఇవన్నీ పచ్చివే అండి. జీడిపప్పు, ఇలాచీ పౌడరు, తర్వాత
హరే కృష్ణ.
కిస్మిస్ పళ్ళు అండి వేసేయడమేనండి. వేసి చక్కగా కదపకూడదండి, అవి వాటంతట అవే పైకి వస్తాయి. అప్పుడు మనం కట్టేసుకోవడమేనండి. ఇవి పూర్ణం ఉండ్రాళ్ళు అండి. పూర్ణం ఉండ్రాళ్ళు ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా ఇవి కూడా బాగుంటాయి. గణేశుడికి ఇవి కూడా నివేదన చేసుకుంటామండి. ఇదేంటంటే అండి, మనకి మామూలుగా శనగపప్పును బెల్లమునండి. బూరెలు వండుకుంటాం కదా, సేమ్ బూరెలు పూర్ణం. ఒక కప్పు నానబెట్టండి శనగపప్పుని, దాన్ని మళ్ళీనేమో ఉడికించి అది దాంట్లో బెల్లం వేయాలండి. బెల్లం వేసి దగ్గరికి వచ్చేదాకా తిప్పితే పూర్ణం అవుతుందండి. ఈ పూర్ణం ఉండలుగా చేసండి. అదిగోండి మనం ఉడకపెట్టుకున్న పిండిలోనండి మెత్తగా బియ్యపిండినండి, ఒక కప్పు బియ్యపిండికి ఒక కప్పు నీళ్ళండి. అలా వేసి ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకుని అది చల్లారిన తర్వాత ఇలాగ మధ్యలో పూర్ణం పెట్టుకుని పూర్ణం ఉండ్రాళ్ళు చేసుకోవాలండి. ఇవి కూడా బాగుంటాయండి, రుచి కూడా చాలా బాగుంటాయండి. ఒక పావు గంట సేపు ఉంచేస్తాయండి. అలాగా ఫస్ట్ గిన్నెలో నీళ్ళు పోసి ఆ నీళ్ళల్లో ఇది పెట్టండి, దాని మీద మూత పెట్టేస్తే అవి అవుతాయి. తర్వాత ఏమో ఉండ్రాళ్ళు అండి, మనం బియ్యం రవ్వతో చేసుకునే ఉండ్రాళ్ళు. ఈ ఉండ్రాళ్ళు అయితే కనుక ఫస్ట్ ఎసరు పెట్టుకోవాలండి. ఎసరులో అంటే ఒక డబ్బా చేస్తున్నాను నేను. దానికి తగ్గ ఉప్పు వేసి దాంట్లో శనగపప్పు వేసానండి. ఎసరు తెలుగుతూ ఉండగా రవ్వ అండి, ఒక డబ్బా రవ్వ. అంటే మేము జల్లించమండి ఈ ఉండ్రాళ్ళకి, పచ్చి బియ్యమే ఆడిస్తాము, జల్లించము. అప్పుడు కలిపేసి మూత పెట్టాలండి. మూత పెడితే సన్నం సాగి మీద మగ్గుతుందండి. మగ్గిన తర్వాత అది ఒక ప్లేట్లో తీసుకుని చక్కగా కొంచెం ఆరిన తర్వాత ఉండలు చేసుకోవడమేనండి. ఉండలు చేసుకుని దాన్ని మనం స్టీమ్ చేసుకోవడమేనండి. ఒక పాత్రలో నీళ్ళు పోసుకుని పెట్టుకుని పైన జాలి పెట్టి దాంట్లో పెట్టానండి. అది ఒక పావు గంట సేపు ఉంచేస్తే సిమ్లోనూ ఉండ్రాళ్ళు రెడీ అండి.